తరకటూరులో పేకాట శిబిరాలపై దాడి చేసిన పోలీసులు ₹1,00,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం గూడూరు మండలం తరకటూరులో పేకాట శిబిరాలపై పోలీసులు దాడి చేశారు. 7 వ్యక్తుల్ని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి 1,12,100 రూపాయలను స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేశారు. మచిలీపట్నం రూరల్ సిఐ హబీబ్ బాషా మరియు గూడూరు పోలీసులు ఈ యొక్క దాడిలో పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గూడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఐకి రాబడిన సమాచారం మేరకు జిల్లా SP Shri P Joshua IPS గారి ఆదేశాల మేరకు బందర్ డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఈరోజు తరటూరు గ్రామంలో పేకాట ఆడుతున్న 7 వ్యక్తులని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 1,12,000 రూపాయలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరి మీద కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.